రాయ్ ఇవన్నీ తీసి కారులో పెట్టండి అలాగే అలాగే అమ్మాయి గారు అత్తయ్యగారు నమస్కారం చేయండి ఒరే సూర్ రవా పెళ్ళిలో అంటే గోసా అన్నావు మరి సాగరం పెట్టప్పుడు కూడా మొఖం కనపడకుండా కుంపు తప్పేసేరేంట్రా ఒరే నాకు తెలియక అడుతాను రాత్రి నుంచి మొహం కనపడలేదు మొహం కనపడలేదు ఓ కుమ్మరపురులో సైడ్ పెట్టవు ఇప్పుడు అర్జెంట్ గా మొహం చూసేయాలెట్టను ఓ టైమ్ అవుతోంది మీరు బయలుదేరండి అమ్మా అన్నయ్య గారు రాత్రి పెళ్లి పనులు బాగా అలసిపోయి నిద్ర మాత్రం వేసుకుని పడుకున్నారు లేవలేదు అలాగా ఆలస్యం అయితే వర్జం వచ్చేస్తుంది అందుకేనమ్మా మీరు బయలుదేరండి మొదటిసారిగా అమ్మాయిని తీసుకెళ్తున్నాం వారికి చెప్పకుండా అప్ప చెప్పారు రెండు రోజులు అయ్యగారు మీ ఊరు వస్తారన్నారు అయితే సరే వెళ్ళొస్తాం నమస్కారం రండి పదండి పరాయి మాగాడి పక్కన కూర్చున్నట్టు అంత దూరంగా కూర్చున్నావు నీ మొగుడేగా కాస్త దగ్గరగా కూర్చో మా అమ్మాయి గారికి కాస్త సిగ్గెక్కువ మీరు మరోలో అనుకోకండి నాలుగు రోజులు పోతే చదువుపోతారమ్మా పోతారమ్మా సర్లే ఇబ్బంది పడకుండా కూర్చో నువ్వు అసలేదంట్రా

నువ్వు ఎక్కాల్సింది ఈ కారు కాదురా ఆ కారు ఉందో అడిగే పోతు కదండి ఇక ఇంకెప్పుడు రాజుల మనకి రాకూడదు ఒంట్లో ఎలా ఉందండి ఈ గుండె ఇంకా ఆగిపోనందుకు బాధగా ఉందిరా అయ్యో అదేం ఇప్పుడు ఏమైందని ఇంకా ఏం కావాలరా ఆ పాపిస్తూ చేసిన పని పెళ్లి వాళ్ళకి తెలిస్తే మొహం మీద ఉమ్మేస్తారా అరే బాబోయ్ ఇంకా అదే తలుచుకుని బాధపడుతున్నారా అమ్మాయి గారు అక్కడికి వెళ్ళలేదా బాబాయ్ వెళ్ళలేదా ఆహా మరి తాళి అవి ఎందుకు తీసేసినట్టు సదా సాజా స్నానానికి పెడుతూ అవి తీసి అక్కడ పెట్టారట అది చూసి ఏదేదో ఊహించేసుకొని మీరు కంగారు పడిపోయి మమ్మల్ని కంగారు పెట్టేశారు నువ్వు చెప్పేది సో నా మీద ఒట్టండి బాబో స్నానానికి మాత్రం తాళి నల్ల పూసలు తీసేటేవాటో నగలనుకుందో తల్లి లేని పిల్ల తెలియకి తీశారు నేను చెప్పాలండి ఒకసారి తాళి మెళ్ళో పట్టాక బ్రతికుండగా తీయకూడదమ్మా అది అంత పవిత్రమైంది అని దాంతో తప్పైపోయిందని ఇంకెప్పుడు తీనని కళ్ళ కత్తుకుని మెళ్ళ వేసేసుకున్నారు ఇంకా ఇక్కడ ఎందుకుంటారండీ బాబు ఎప్పుడో అత్తారింటికి వెళ్ళిపోయారు అంటే పెళ్లి వారు మీరు లేస్తారేమో చెప్పేదామని వెయిట్ చేశారు మరి నన్ను లేపొచ్చు కదా డాక్టర్ మిమ్మల్ని రెస్ట్ తీసుకోమన్నారు అదే విషయం వాళ్ళతో చెప్పాను వాళ్ళు ఏమనుకోలేదు కదా అబ్బే ఏమనుకోలేదు మిమ్మల్ని నాలుగు రోజులు రెస్ట్ తీసుకోమన్నారు అమ్మాయి గారు అయితే మరీ మరీ అవును అది సంతోషంగా వెళ్ళిందా చాలా సంతోషంగా వెళ్ళారు మాట దక్కించింది అమ్మా గంగా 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 లేదు లేదా ఎక్కడికెళ్ళింది అమ్మాయి గారికి అత్తారింట్లో కొత్త కదా నాలుగు రోజులు అలవాటు అయ్యే వరకు తోడుండమని కూడా పంపాను మంచి పని చేసావు ఇప్పుడు నాకు నిజంగా ఆనందంగా ఉంది మీరెప్పుడు ఇలాగే ఉండాలి గారు ఈ అబ్బాయి గారు ఏంటండి ఓ చూసేస్తున్నారు ఆ శోభనం వాళ్ళ చూస్తే మీ శోభనం గుర్తొచ్చిందా అవునరా ఏమైనా మీ మాంగారికి గుండె ప్రావడం బయట ఆ కోలుకుని మళ్ళీ మీ శోభనం జరిపించాలంటే ఎలా కాదన్నా రెండు మూడు నెలలు అంటుందండి రెండు మూడు నెలల బాధపడకండి అబ్బాయి గారు చిరంజీవి సినిమాలో పైట్లు ఊహన్ సినిమాలో ఏడుపులు దాసర్ గారి సినిమాలో డైలాగులు రాఘవేంద్రరావు గారి సాంగ్స్ లో యాపిల్ పళ్ళు లేకపోతే ఎంత బాధగా ఉంటుందో పెళ్ళైన తర్వాత శోభనం అంతే బాధగా ఉంటది అర్థం చేసుకుంటాను బాబా ఫుల్ మీల్స్ ముందెట్టుకుని పుత్తూరు కట్టేయించుకున్నట్టు నా పరిస్థితి ఏదైనా ఐడియా ఉంటే చెప్పరా మీరు సీనిసియర్ గా పాలైపోతారంటే నా సీనియర్ అంతా ఉపయోగించి ఓ సూపర్ ఐడియా చెప్తానండి ఏంటో చెప్పరా బాబు ఇప్పుడు మనం సినిమా చూడాలనుకున్నాం అనుకోండి ఏం నిలబడి టికెట్ ఏం బ్లాక్ లో అంతేనండి సేమ్ బాల్ అంటే అంటే మీ అమ్మగారు పడుకున్నాక మీరు డైరెక్ట్ గా అమ్మాయి గారి గదిలోకి వెళ్ళి బోల్ చేయండి మరి అక్కడే కాలదు నాకు మన మన మనలో మనం తప్పేంటండి కాకపోతే అఫీషియల్ గా టికెట్ కొనుక్కుని కాకుండా ముందుగా బెనిఫిట్ షో ఉండే తప్పండి అమ్మాయి ఒప్పుకోక చేస్తారండి మన పెళ్ళం గారు కదా అది కదరా ఏదో వంకెట్ చూద్దాం అంటే దూరం దూరంగా వెళ్ళిపోతారు లేకపోతే ఏంటండి సోపన ఒప్పుకుండా దగ్గరికి వెళ్తే వచ్చాయి వచ్చాయి అంటారేంటండి అండి ఫ్యామిలీ లేడీస్ అంతా కొత్త సిగ్గు అండి మనమే చను తీసుకొని దూసుకెళ్ళిపోవాలి అంతే అంతే ముమ్మాటి అంతే నా మాట ఎలా

నేనంటే నీకు ఇష్టం లేదా వ్రతం చేస్తున్నావా అయ్యో ఈ విషయం నాకు ముందే తెలుసుంటే వచ్చిండేవను కాదుగా ఏమనుకోకు అవును ఈ వ్రతం ఎన్నలు చేయాలి నెల అంటే ఇంకా ముప్పై రోజులు నీకు దూరంగా ఉండాలి సరే ఏం చేస్తాం తలుపేసుకో ఏంటమ్మాచ్చిన దగ్గర నుంచి అలా దిగులుగా ఉంటున్నావు లేదండి ఏమీ లేకపోతే ఇలా ఎందుకుంటావు తల్లి లాంటిదాన్ని మనసులో ఏదైనా ఉంటే నాతో లేదండి పోనీ పుట్టింటికి వెళ్ళాలని అనుకుంటే వెళ్ళి నాలుగు రోజులు నాన్నగారి దగ్గర ఉండి రామ్మా అక్కర్లేదండి ఇక్కడున్నా అక్కడ ఉన్నట్టే ఉంది అయితే సరే గోరింట రూపాను కూర్చో పెడతా నేను పెట్టుకుంటాను ఇవ్వండి తీసుకో ఇదిగో గంగ ఏంటండి ఏంటమ్మా పని మంచి గంగని పిలిస్తే నువ్వు పలికావు నేను స్నేహాన్ని పిలిచారనుకున్నానండి లేదు దాన్ని పిలిచాను ఇదిగో గంగా తీసుకొచ్చి పోయి దగ్గర అమ్మగారు ఇదిగో నీకు ప్రజెంటేషన్ తెచ్చాను మొగుండి గిఫ్ట్ తెచ్చానంటే ఏంటి నడకుండా పక్క తిరిగిపోతాయి ఉంగరం ఎలా ఉంది చూడకుండా బాగుంది అంటావేంటి చూసి చెప్పు బాగుంది అయితే చెయ్యి ఏ చేతి కూడా కొడతావా కాదండి నేను గోరింటకి పెట్టుకోవాలి నేను ప్రేమగా తెచ్చిన ఉంగరం కంటే నీకు ఆ బోడి గోరింటకి పోయిందా అత్తయ్య గారు పెట్టుకోమన్నాను పెట్టుకో బాగా పెట్టుకో చేతికి నోటికి ముక్కకి కాళ్ళకి అన్నిటికీ బాగా బాగా పెట్టుకో